Welcome to CLUETODAY news. Talakondapalli మండలం రాంపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ మరియు అంగన్వాడీ కేంద్రాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను మరియు నాణ్యమైన పోషక ఆహారాన్ని ఏ విధంగా అందిస్తున్నారని ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయురాలిని మరియు అంగన్వాడీ టీచర్స్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు ఆహార పోషకాలు ఏ విధంగా అందిస్తున్నారని పంట చేసే కార్మికులను అడిగి తెలుసుకోవడం జరిగింది. చిన్నారి విద్యార్థులతో పాటు రాంపూర్ సర్పంచ్ నిర్మల శ్రీశైలం యాదవ్ కూర్చొని భోజనం చేయడం జరిగింది. ఇక అదేవిధంగా విద్యార్థులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాంపూర్ గ్రామ సర్పంచ్ వట్టెల నిర్మల, శ్రీశైలం యాదవ్, ఉప సర్పంచ్ సప్పిడి ఆంజనేయులు, మోదిరాజ్, వార్డు సభ్యులు దొరిబాయిలమ్మ జంగయ్య, మాజీ వార్డు సభ్యులు మీసల ఆంజనేయులు, గ్రామ యువ నాయకులు చిలకం శేఖర్, రొయ్యల చిన్నయ్య, కాకి జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం తింటాడు? అమ్మో, ఎందుకు మాట్లాడాడు? రూపాయలు లేదు సార్.
ఒక్కొక్క తిను.
తినేసి.
మళ్ళీ ఇందులో పిల్లు.
హలో.
ఇంకొక బుక్క పెట్టినా అదన్న అట్టేసి ఇటు.
ఫోన్ చేసినా?
కూర్చో కూర్చో.